Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన వీడియోలో నవరాత్రి మూడో రోజున అమ్మవారికి సమర్పించే ప్రసాదం గురించి తెలుసుకుందాం. ఈ నవరాత్రి మూడో రోజున దుర్గాదేవి యొక్క అత్యంత శక్తివంతమైన రూపమైన చంద్రఘంటాదేవిని పూజిస్తారండి. ఈరోజు ఈ అమ్మవారిని పూజించడం వలన జీవితంలో మనకు ఎదురయ్యే అడ్డంకులను ఎదుర్కోవడానికి అవసరమైన శక్తిని ఈ అమ్మవారు ప్రసాదిస్తారని అందరూ నమ్ముతారు. ఈరోజు ఈ అమ్మవారికి కొబ్బరి అన్నాన్ని ప్రసాదంగా సమర్పిస్తారండి. ఈ వీడియోలో అచ్చం గుడిలో ప్రసాదంగా ఉండే కొబ్బరి అన్నాన్ని ఇంట్లోనే సులభంగా రుచిగా ఎలా తయారు చేసుకోవచ్చు చూపిస్తానండి. మరి ఆలస్యం చేయకుండా ఈ కొబ్బరి అన్నం తయారీ ప్రాసెస్ని ఇప్పుడు స్టార్ట్ చేద్దామా? ఈ కొబ్బరి అన్నం తయారు చేసుకోవడం కోసం ముందుగా కొబ్బరి పాలను తీసుకోవాలండి. ఈ కొబ్బరి పాలను తీసుకోవడానికి ఇలా ఒక కప్పులో పైన తొక్క తీసేసిన కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఈ కొబ్బరిని మనం గ్రైండ్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్లోకి ఈ కొబ్బరి ముక్కలు మొత్తాన్ని యాడ్ చేసుకొని అలానే ఒక కప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ కొబ్బరిని వీలైనంత మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఈ కొబ్బరిని మనం వడకట్టుకోవాలండి. ఈ కొబ్బరిని వడకట్టుకోవడం కోసం ఒక గిన్నెని తీసుకొని ఈ గిన్నె పైన ఇలాంటి ఒక స్ట్రైనర్ ఉంచండి. ఈ స్ట్రైనర్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి పేస్ట్ మొత్తాన్ని యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఈ కొబ్బరిలోని పాలను మొత్తాన్ని ఈ గిన్నెలోకి వచ్చేలాగా నీట్గా ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఈ కొబ్బరి పిప్పులో ఇంకొంచెం పాలు ఉంటాయండి. అందుకని మరలా ఇంకొకసారి ఈ కొబ్బరి పిప్పిని మొత్తాన్ని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ కొబ్బరి పిప్పి మొత్తాన్ని మరలా మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకొని ఒక అరకప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. మరలా ఈ కొబ్బరి పిప్పి మొత్తాన్ని నీట్గా గ్రైండ్ చేసుకొని ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకొని కొబ్బరి పాలు మొత్తాన్ని తీసుకోండి. చూడండి, ఇంకా ఈ పిప్పి వేస్టేనండి. ఈ పిప్పిని ఇంకా మనం పడేయచ్చు. ఇప్పుడు ఈ కొబ్బరి పాలను తీసుకున్నాం కదా, ఈ కొబ్బరి పాలను తీసుకున్న గిన్నెను పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అన్నాన్ని ఉడికించుకోవడానికి ఒక కుక్కర్ని తీసుకొని ఈ కుక్కర్లోకి ఒక కప్పు వరకు రైస్ని తీసుకోండి. ఇప్పుడు ఈ రైస్లోకి వాటర్ని యాడ్ చేసుకొని 2-3 సార్లు బాగా శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని మొత్తం వంచేసి ఇందులోకి కొబ్బరి పాలను మనం రైస్ తీసుకున్న కప్పుతో కొలుచుకోండి. చూడండి, ఈ కొబ్బరి పాలు ఫస్ట్ ఒక కప్పు అయ్యాయి. అలానే రెండో కప్పులో ముప్పావు కప్పు వరకు అయ్యాయండి. ఇప్పుడు ఈ కప్పులో మిగిలిన ప్లేస్లోకి వాటర్ని యాడ్ చేసుకొని రైస్లోకి యాడ్ చేసుకోండి.
మొత్తం మనం ఒక కప్పుకి 2 కప్పులు చొప్పున ఈ కొబ్బరి పాలను తీసుకున్నామండి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈ సాల్ట్ని మొత్తం ఒకసారి ఈ రైస్లోకి బాగా కలుపుకోండి. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టేసి ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఈ రైస్ని ఉడికించుకోండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ నుండి ప్రెషర్ మొత్తం రిలీజ్ అవ్వనివ్వండి. ఆ తర్వాత కుక్కర్ మూతను ఓపెన్ చేయండి. చూడండి, మనకి ఈ రైస్ అనేది చక్కగా పొడి పొడిలాడుతూ ఉడికిందండి. ఇప్పుడు ఈ రైస్ని మనం ఒక గిన్నెలోకి తీసుకొని లైట్గా చల్లారబెట్టుకోవాలండి. ఈ విధంగా గిన్నెలోకి యాడ్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రైస్ని కొంచెం లైట్గా చల్లారబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రైస్లోకి పోపును రెడీ చేసుకుందామండి. స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకొని ఆ ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ వరకు మినపప్పుని యాడ్ చేసుకోండి. వీటన్నింటినీ లైట్గా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 4 పచ్చిమిరపకాయలను ఇలా పొడవుగా చీలికలుగా కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా ఈ పచ్చిమిరపకాయలు కొంచెం లైట్గా వడబడేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక 10 నుండి 15 వరకు జీడిపప్పు పలుకులను కూడా యాడ్ చేసుకోండి. ఇలా జీడిపప్పు లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఒక 2 ఎండుమిరపకాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలానే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఈ కరివేపాకు ఎండుమిర్చి కొంచెం లైట్గా ఫ్రై అయ్యేంత వరకు నీట్గా ఫ్రై చేయండి. ఆ తర్వాత ఇందులోకి పచ్చి కొబ్బరి తురుమును ఒక అరకప్పు వరకు యాడ్ చేసుకోండి. ఈ పచ్చి కొబ్బరి తురుమును మీరు తురుముకునేటప్పుడు పైన ఉండే చెక్కును తీసేసి తర్వాత మీరు ఈ విధంగా తురుముకోండి. అప్పుడే మనకి ఈ రైస్ అనేది వైట్గా ఉంటుందండి. ఈ కొబ్బరి మొత్తాన్ని ఎక్కువ టైం ఫ్రై చేసుకోకుండా ఒక 30 సెకండ్ల పాటు ఫ్రై చేసుకుంటే చాలు. తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకొని అలానే ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ ఆల్రెడీ మనం రైస్ ఉడికించుకునేటప్పుడు యాడ్ చేసుకున్నాం కదా, అందుకనే చూసుకొని కొంచెం లైట్గా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం చల్లారబెట్టి ఉంచుకున్న రైస్ మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఈ రైస్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత నీట్గా ఈ రైస్లోకి ఈ పోపు మొత్తం మిక్స్ అయ్యేంత వరకు నీట్గా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు స్టవ్ మీద ఉంచేసి ఉడికించుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా ఈ కొబ్బరి అన్నాన్ని ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. చూశారు కదా ఎంత సింపుల్గా మనకి ఈ కొబ్బరి అన్నం రెడీ అయిందో. మరి మీరు కూడా ఈ కొబ్బరి అన్నం ప్రసాదాన్ని మీ ఇంట్లో తయారు చేసి అమ్మవారికి ప్రసాదంగా సమర్పించండి. నేను ప్రతిరోజు చేసే ఈ వీడియోలను ఒక ప్లేలిస్ట్లో తయారు చేసి పెట్టానండి.
మీరు వేదాస్ హోమ్ ఫుడ్స్ ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్ని క్లిక్ చేశారంటే మీకు రోజువారీ ప్రసాదాలు మొదటి రోజు నుంచి 9వ రోజు వరకు ఈ వీడియోలో కనిపిస్తాయండి. రేపు మన ప్లేలిస్ట్లోని 4వ రోజు వీడియోలో కూష్మాండ అమ్మవారికి ఇష్టమైన మినపగారెల ప్రసాదంతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.